ఏపీలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని అయితే ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ఎన్టీఆర్ భరోసా పేరిట ప్రారంభించారు. mangalagiri నియోజకవర్గంలోని penumaka లో లబ్ధిదారుల ఇంటికి స్వయంగా వెళ్ళి తన చేతుల మీదుగా కూడా పెన్షన్ని అందజేయటం జరిగింది. pension 4000తో పాటు ఏప్రిల్ నుంచి 3 నెలల పెంపు, అంటే 3000తో కలిపి మొత్తం 7000 నగదును chandrababu నాయుడు అయితే అందజేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం అయితే ప్రారంభమైంది. కాగా ఈ chandrababu నాయుడు వెంట నారా lokesh కూడా ఉన్నారు. chandrababu, మంత్రి lokesh కి స్థానికులైతే ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి సీఎం పింఛను అందజేశారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం కూడా కొనసాగుతోంది. మొత్తం 65.18 లక్షల మంది లబ్ధిదారులకు పింఛన్ల పంపిణీ చేయనున్నట్లయితే chandrababu నాయుడు ప్రకటించడం జరిగింది.